పి గన్నవరం నియోజకవర్గంలోని అన్ని కులాల వారు ఎన్డీఏ కూటమి అభ్యర్థుల గెలుపుకు సహకరించాలని కాపు, తెలగ, బలిజ జేఏసీ దక్షిణ భారతదేశ కన్వీనర్ దాసరి రాము పిలుపునిచ్చారు. ఈ మేరకు ఆయన అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరంలో మీడియాతో మాట్లాడుతూ నియోజకవర్గ పర్యటనలో భాగంగా ఆయన బీసీ, ఎస్సీ నాయకులతో చర్చించి ఎన్డీఏ కూటమి అభ్యర్థుల గెలుపుకు సహకరించాలని కోరినట్లు తెలిపారు. పేద వర్గాల వారికి రాజ్యాధికారాన్ని అందించాలని దృఢ నిశ్చయంతో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పార్టీని స్థాపించడం జరిగిందన్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం భారతీయ జనతా పార్టీతో, తెలుగుదేశంతో పార్టీతో కలిసి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎన్డీఏ కూటమి ఏర్పాటుకు కృషి చేస్తారన్నారు. వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇసుక మాఫియా, మద్యం మాఫియా వలన సామాన్యుడు అన్నింటా బలైపోయారని అన్నారు.
దాసరి రాము, Telaga Balija Kapu joint action committee దక్షిణ భారతదేశ కన్వీనర్. మన ఎలక్షన్ సందర్భంగా మన జిల్లా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కోనసీమ జిల్లాకు వచ్చాం. నిన్న ఈరోజంతా మార్నింగ్ రాజోల్లో అక్కడ బీసీఎస్సీ పెద్దలు, కాపు కమ్యూనిటీ అందరం కూడా ఒక ఆత్మీయ సమావేశంలాగా కలిసాం. ఇప్పుడు మన పి గన్నవరం నియోజకవర్గంకి వచ్చాం. ఇక్కడ కూడా ఎస్సీ బీసీ పెద్దలందరినీ కూడా కలవటం జరిగింది. ఇక్కడ జనసేన పార్టీ అభ్యర్థిగా ఉన్నారు మన గిడ్డి సత్యనారాయణ గారు. ఈ ప్రాంతంతో నాకు మొదటి నుంచి మంచి అనుబంధం ఉంది. గతంలో ఉద్యమాలు చేసినప్పుడు కూడా మా పెద్ద కాపు గారు, మిగతా వాళ్ళందరూ కూడా అందరం కలిసి పనిచేశాం. అంబాజీపేట ఈ ప్రాంతాలందరం కూడా. అందరినీ కోరుతుంది ఒకటే, జనసేన పార్టీ డబ్బులు ఎక్కువ పెట్టిన పార్టీ కాదు, లేదా అవినీతి కేసులోంచి బయటపడదామని కాదు, అవినీతి సొమ్ము దోచుకుందామని పెట్టింది కాదు. పవన్ కళ్యాణ్ గారు ఈ పేద కులాల యొక్క రాజ్యాధికారం అందాలని ప్రజారాజ్య పార్టీలో ఏదైతే ఒక ప్రయత్నం చేసి వాళ్ళ అన్నగారు అయిపోయారో ఆ రోజు నూట పది స్థానాలు బీసీలకి ఇవ్వడం జరిగింది. రిజర్వేషన్ లేని చోట ఎస్సీలకి ఇవ్వడం జరిగింది. సామాజిక న్యాయం అనే పదాన్ని ప్రజల్లో తీసుకొచ్చారు. ఆ రోజున జ్యోతిరావు పూలే అనే ఒక మహానుభావుడిని మన ప్రాంతాన్ని పరిచయం చేశారు. ఒక బలమైన ప్రయత్నం అది ఆగకూడదని ఆయన జనసేన పార్టీని పెట్టి ఆర్థిక వనరులు సరిగ్గా లేకపోయినా ఉన్న నాలుగు రూపాయలు ఆయన పా షూటింగ్లో వచ్చిన డబ్బులన్నీ తీసుకొచ్చి పార్టీ పెట్టి పార్టీ నడుపుతున్నారు. ఓడిపోయినా కూడా ఆయన ఎక్కడ వెనక్కి తగ్గకుండా ప్రజల్లో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఈ ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి యొక్క ఆయన మీద ఉన్న అనేక రకాల ఒత్తిళ్లు కానివ్వండి, ప్రభుత్వం యొక్క అరాచకాలు కానివ్వండి, గట్టిగా బలంగా ఆయన గొంతు నిరంతరం వినిపిస్తూనే ఉన్నారు. అలాంటి జనసేన పార్టీ తరఫున ఈరోజు మన బీజేపీ టీడీపీ జనసేన కూటమిలో జనసేన పార్టీ తరఫున పి గన్నవరం టికెట్ జనసేన పార్టీకి ఇవ్వటం, అభ్యర్థిగా గిడ్డి సత్యనారాయణ గారు నిలబడటం చాలా సంతోషం. ప్రజలందరినీ కోర కోరుతున్నాం, ఈ గన్నవరం చుట్టుపక్కల ప్రాంతాలందరినీ కూడా ఈ ఎస్సీ బీసీ కాపులు మీరందరూ కూడా, అయ్యా ఇది పేద కులాల పార్టీ, పేద కులాల నుంచి వచ్చిన పార్టీ, ఇది రాష్ట్ర పేద కులాల నుంచి వచ్చిన వాళ్ళు రాష్ట్ర స్థాయిలో నాయకత్వం వహించి పార్టీలు పెట్టే స్థితి ఎవరి దగ్గర లేవు, అంత ఆర్థిక వనరులు ఎవరి దగ్గర లేవు. అలాంటిది ఒక ప్రయత్నం చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఆశయాలకి అందరు ప్రజలందరూ అండగా ఉండండి. గతంలో కూడా రాజోలు నియోజకవర్గం గెలిపించి ఇచ్చారు, ఏది రూపాయి ఖర్చు పెట్టకుండా గెలిపించి నియోజకవర్గం. ఆ చైతన్యం, ఆ స్పిరిట్ మీ కోనసీమ మీ జిల్లాల్లో ఉన్నాయి, మీ నియోజకవర్గాల్లో ఆ స్పిరిట్ ఉంది, ప్రజల్లో ఆ పట్టుదల ఉంది. అందువల్ల ఈరోజు ఆయన కూడా పిఠాపురంకి వచ్చి నిలబడ్డాడు, ఈ ప్రాంతంకి వచ్చి నిలబడ్డాడు. మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నాను, పేదవాళ్ళ కోసం వచ్చిన ఈ పార్టీకి మీరు అందరూ కూడా అండగా ఉండండి. అట్టడుగు పేద వర్గాల రాజ్యాధికార సాధన కోసం బలమైన ప్రయత్నం చేద్దాం. ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు బీసీ కులాలకు, ఎస్సీ కులాలు, చాలా కులాలకు అవకాశాలు వచ్చినాయి, ఒక గుర్తింపు వచ్చింది, అవినీతి పాలన తగ్గింది. మళ్ళీ మళ్ళీ కొత్త పార్టీలు అనేవి వచ్చినప్పుడు మార్పులు జరుగుతాయి, సమాజంలో కొంత మార్పు వస్తుంది. మళ్ళీ జనసేన పార్టీ కూడా అట్లాగే ఆ పార్టీ కూడా బలోపేతంగా ముందుకెళ్తే సమాజం కొంత మార్పు. ఎందుకంటే అధికారం కేవలం ఒకటి రెండు వర్గాల చేతుల్లో ఉంటుంది. రెండు వందల మూడు వందల కులాలు ఉన్నాయి రాష్ట్రంలో అధికారం దూరంగా, వాళ్ళందరూ కూడా అవకాశాలు రావాలా. దానికోసం ఆశయం కోసం వచ్చిన జనసేన పార్టీకి, ఆ అభ్యర్థికి గిడ్డి సత్యనారాయణ గారికి ఇక్కడ ఉన్న అట్టడుగు పేద వర్గాలు, కాపు వర్గాలు అందరూ కూడా అండగా ఉండమని మిమ్మల్ని మరీ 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 కోరుతున్నాం. రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు చాలా అధ్వానంగా ఉన్నాయి. పరిపాలన చాలా దురదృష్టకరమైన పరిపాలన, అరాచక పరిపాలన. లోకల్ బాడీ ఎలక్షన్స్లో చాలా అరాచకాలు, దౌర్జన్యాలు చేశారు, చాలామంది ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు అదే అరాచకాలు, దౌర్జన్యాలు మళ్ళీ ఈ ఎలక్షన్లో చేస్తున్నారు. ఇందా రాజోల్లో లోకల్గా తిరుగుతుంటే ఎక్కడి నుంచో రెడ్లు ఎక్కడి నుంచో వచ్చి డబ్బులు పంచుతున్నారండి అని, మాకు ఎప్పుడూ లేదు ఈ సాంప్రదాయం, బయట వాళ్ళు ఎవరో రెడ్లు వచ్చి డబ్బులు పంచుతున్నారని చెప్పనంటే మన దగ్గర దోచుకున్న డబ్బు, రక్తపు కూడు, ఈ చీప్ లిక్కరు, ఇవి ఏ రాష్ట్రాల్లో, ఐదు రాష్ట్రాలు కనివినాను, ఏ రాష్ట్రాలు ఈ బ్రాండ్లు అమ్మరండి, ఎక్కడ పర్మిషన్లు ఉండవండి వీటికి. అది కూడా రేటు మూడు రెండు మూడు రేట్లు ఎక్కువ రేటు రేటు పెట్టి అది కూడా తాగుతుంటే ఒకప్పుడు ఇంత అనారోగ్యాలు లేవు, రోగాలు రావటం, మానసిక.